అల్లూరులో వైఎస్ఆర్సీపీ సిఈసీ సభ్యులు మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి నివాసం నందు పుట్టినరోజు వేడుకలు వేలాది మందితో ఘనంగా జరిగాయి. కావలి నియోజకవర్గంలోని ప్రతి గ్రామం నుండి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వచ్చి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపినారు. ఈ కార్యక్రమంలో అనంతరాజు బాలకృష్ణరాజు, అల్లూరు వైఎస్ఆర్ మండల కన్వీనర్ దండా కృష్ణారెడ్డి, గోసల గోపాల్ రెడ్డి, పూనూరు మురళీరెడ్డి, బిజ్జం వేణుగోపాల్ రెడ్డి, చెన్నాయిపాలెం సర్పంచ్ బాబు, కాకర్లపూడి గోపికృష్ణరాజు, ఆల్తూరు సతీష్ రెడ్డి, మేడ నిరంజన్ రెడ్డి, మేడ లక్ష్మీరెడ్డి, బడబాగ్ని ఆంజనేయులు రాజు, సురేషు, పప్పు సుధాకరు, మాధవరావు, బాలు, అభిమానులు, నాయకులు, కార్యకర్తలు, అనుచరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కాబట్టి ఆయన ఈరోజు కూడా ప్రతి గ్రామంలో ఆయనకు సంబంధించిన మనుషులు ఈరోజు కూడా ఉన్నారు. అయితే మనకు అందరికీ ఉండేది ఒకటి, మనకు లేనిది ఒకటి. ప్రజల్లో ఒక నానుడిగా తయారైన డబ్బులు లేవు అనేది ఒక నానుడి. కానీ ప్రజలకు సన్నిహితంగా ఉండి ప్రజాసేవ చేస్తూ ఉండిన నాయకులు ఈరోజు ఈ విధంగా డబ్బులు లేవు, డబ్బులు ఉన్నాయనే ప్రశ్న కాదు. ఎల్లకాలం ప్రజలకు సేవ చేసే భాగ్యం ఆయనకి కలిగింది. కాబట్టి ఆయన నిండు నిండు నూరేళ్లు ఉండాలని మనం ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ భవిష్యత్తులో ఆయన మంచి పదవులు పొందాలని మనం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చాం. జరగబోయే రోజుల్లో ప్రతి గ్రామం తిరిగి ఈ 3.5 సంవత్సరాల కాలంలో ప్రతి గ్రామం తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి త్వరలో కంకణం కట్టుకొని మన జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో ప్రతి గ్రామం తిరిగేదానికి త్వరలో ముందుకు వస్తారు. కాబట్టి ప్రజలందరికీ మనం తెలియజేస్తున్నాం. కాబట్టి 66వ పుట్టినరోజు సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ
ఈరోజు పుట్టినరోజు విష్ణువర్ధన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముందుగా మన ప్రియతమ నాయకులు, మాజీ శాసనసభ్యులు, వైఎస్ఆర్సీపీ సెంట్రల్ కమిటీ సభ్యులైనటువంటి కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు మన వాళ్ళందరూ చెప్పడం జరిగింది. విష్ణువర్ధన్ రెడ్డి గారు రాజకీయ నాయకుడు కాదు నాకు తెలిసి, ఆయన ఒక ప్రజాసేవకుడు. రాజకీయ నాయకుడు అయ్యి రాజకీయంగానే చేస్తుంటే మనకున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవరు ముందుకు వచ్చిండేవాళ్ళు కాదు. ఈయనే ఇంతవరకు ఇక్కడనే ఈయన ఒక్కడే ఈ ఏరియాలో రాజకీయ నాయకుడిగా ఉండేవాడు. అందువల్ల ఈయన ఎప్పుడూ రాజకీయాలు చేయలేదు. ఓన్లీ ప్రజాసేవ మాత్రమే చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రతి ఒక్క మనిషికి ఎవరికి ఏ కష్టం వచ్చినా వెనకాల నేనున్నాను అని చెప్పి వెనుతట్టి వాళ్ళందరితో తోటి ఉన్నటువంటి నాయకుడు. ఏదైనా ఒక కుటుంబానికి కానీ ఏదైనా ఒక నష్టం జరిగితే అక్కడ ఉండి ప్రతి కార్యక్రమాన్ని దగ్గరుండి వాళ్ళకి ఏ లోటు లేకుండా జరిపినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తులు అరుదుగా ఉంటారు. అలాంటి వ్యక్తి ఈ యొక్క జన్మదినం జరుపుకోవడం మనందరికీ కూడా చాలా గొప్ప అవకాశం. ఈ అవకాశానికి ఇచ్చినటువంటి మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి జన్మదిన
పెట్టండి, అందరూ పెట్టండి.
షుగర్ బాగా పెరిగింది, షుగర్ బాగా పెరిగిపోయింది, షుగర్ బాగా పెరిగిపోయింది, బాగా బాగా పెరిగిపోయింది. బాగా పెరిగిపోయింది.
సాంగ్ ఈ సాంగ్ పిచ్చి ఫోటో పిచ్చి
సాయి సాయి.
ఈ సాంగ్ పిచ్చి అసలు పిచ్చి కాదు.
హలో, దయవుంచి అందరూ భోజనం చేసుకోవాలా?
బాధరా మూదుడు మూదుడు.
త్వరలో 5 నిమిషాలు భోజనాలు వస్తుంది, భోజనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఏంది?
షుగర్ బాగా డౌన్ అయిపోతుంది.
మీడియా మిత్రులు.
ఏం బావా?
మీడియా మిత్రులు.
ఏం బావా?
Gopalakrishna sir.